Hi friends, welcome back to our channel Vadina Maradalu Muchatlu.
Hello friends, welcome to our channel Vadina Maradalu Muchatlu.
ఈరోజు ఏంటంటే యాక్చువల్గా ఇందాకనే ఈవినింగ్ మంచిగా లేచి మంచిగా చాయ్ తాగేసాక ఇక లైట్గా ఈవినింగ్ వాక్లకి వెళ్దాము అని మరదలు అడిగింది. సరే ఇక్కడనే దగ్గర ఒక చిన్న పార్క్ ఉంది, మొన్న వెళ్ళాం, బాగుంది. అంటే ఎక్సర్సైజ్గా మంచిగా పిల్లలు చాలామంది వస్తుండే, మంచిగా అనిపించింది. సో ఈరోజు ఏమనుకుంటున్నాం, మనం కూడా ఒకసారి వెళ్ళి ఒక ట్రయల్ వేసేద్దాం నడు అని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని మంచిగా స్టార్ట్ అయినాం. ఇక ఏమేమి ఉంటాయి చూద్దాం ఫ్రెండ్స్, రండి.
ఇప్పుడే చెప్పాం కదా పార్క్ అని, చూడండి పార్క్ వచ్చేసాము. ఇక్కడ ఏం చేస్తామో మీరే చూడండి, సరేనా?
ఇక్కడ ఉన్న ఏమంటారు ఎక్విప్మెంట్స్ కానీ చేసే ఇట్లా జిమ్ లెక్క మొత్తం బాడీ పెంచుకున్న ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఇలా అలాగే పిల్లలకి ఇగో ఆడుకునే స్వింగ్ ఉంది, అన్ని ఉన్నాయి. మనం స్వింగ్ కూడా ఎక్కి ఈరోజు మజా చేద్దాం నాడు. సరే ఫ్రెండ్స్, మనం గేట్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూసి కొన్ని కొన్ని ఇట్లా చేసుకున్నట్టు చేసేసి బయటికి వచ్చేసినాక మళ్ళీ స్వింగ్ చేద్దాము. అలాగే అవి కూడా కొంచెం కొంచెం ఆడదాం. ఓపెన్ చేస్తున్నాం గేట్. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది చేస్తూనే ఉన్నారు. చూద్దాం ఏం చేద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక ఆంటీ ఉండే, ఆంటీ వాళ్ళు సజెస్ట్ చేసిండే ఆ రోజు ఎట్లా ఏంటి అని. కానీ బాగుంది ఇక్కడ,
చాలా మంచి ఎంజాయ్ చేస్తాం ఈవినింగ్ పూట మేము ఇక్కడ.
తిన్నదంతా
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
తిన్నదంతా అనుకుంటా.
స్పీడ్గా చేస్తాను.
మా సాయి భాష నన్ను చేస్తాను.
స్పీడ్గా వద్దు, స్పీడ్.
మొత్తం నేర్చుకోవాలి.
స్లోగా స్లో. అరే ఆపిరా.
మొన్న చాలా భయపడ్డారు, చూసారు కదా మీరు. చాలా కామెడీ.
అవును మరి అదంతా భయం అవుతుంది. ఆమె పందిలో బుర్ర బుర్ర అని మంచిగా ఆమెకు అలవాటు కాబట్టి ఆమె ఎగురుతుంది. లేకపోతే కడుపులో వణికింది ఫ్రెండ్స్ ఇట్లా పైకి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్.
నాకైతే ఆమెకైతే ఇంత కూడా భయం అనిపించలే నిజంగా.
అప్పుడప్పుడు ఇట్లా బయటకు వచ్చి ఎంజాయ్ చేయాలి మంచిగా.
ఈవినింగ్ టైమ్స్లో ఇట్లా మంచిగా టైం స్పెండ్ చేయడం మంచిగా అనిపిస్తుంది.